Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు రైతు రుణమాఫీకి సంబంధించి అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ చేస్తామని ప్రకటించారో రెండు లక్షల రూపాయల వరకు కూడా ఇక రైతు రుణమాఫీ ప్రక్రియ అనేది మొదలు పెట్టబోతున్నారు. ఇక రైతు రుణమాఫీ ప్రక్రియ మొదలు పెడుతున్నటువంటి నేపథ్యంలో గతంలో ఉన్నటువంటి రూల్స్ అన్ని కూడా ఎత్తేస్తూ మనకు రైతులందరికీ కూడా ఈ విధంగా ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఏ తేదీ నుంచి రుణమాఫీ ప్రక్రియ మొదలవుతుంది, ఒకేసారి రుణమాఫీ చేస్తారా లేకపోతే విడతల వారీగా చేస్తున్నారా, ఇక ఒక్కొక్క విడతకు ఎంత డబ్బులు రుణమాఫీ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ cm revanth Reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా మనకు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రైతు రుణమాఫీ ప్రక్రియ అనేది మొదలైంది. ఇక జూలై ఒకటి నుంచి కూడా ఆగస్టు పదిహేను లోపు మూడు విడతల్లో రైతు రుణమాఫీని అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఇక గతంలో ఉన్నటువంటి రూల్స్ అన్ని కూడా తీసేయడం జరిగింది. ఇక మన cm revanth Reddy గారు కూడా గతంలో రేషన్ కార్డు ఉంటేనే రుణమాఫీ వర్తిస్తుందని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు రేషన్ కార్డు లేకపోయినా కూడా మనకు రైతు రుణమాఫీ అనేది వర్తిస్తుందని, ప్రతి రైతు కూడా రైతు రుణమాఫీ కింద డబ్బులు అయితే తీసుకోవచ్చని డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో రెండు లక్షల రూపాయలు వారందరికీ కూడా రైతు రుణమాఫీ వర్తిస్తుందని కూడా మన cm revanth Reddy గారు అయితే తెలియజేశారు. ఇది మనకు రైతులకు సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి అప్డేటు. ఇక మొదటి విడతగా రైతులకు అరవై వేల రూపాయలను అయితే విడుదల చేయబోతోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. జూలై ఒకటి నుంచి మొదలుపెట్టి ఆగస్టు పదిహేనో తారీఖు లోపు పూర్తి స్థాయిలో మూడు విడతల్లో రైతులకు రుణమాఫీ చేస్తామని కూడా హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.